జయభీం ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సభ సందర్భంగా ఈరోజు మా మాలమారుల తరపున ఈరోజు ఆయనకు నివాళన అర్పించడం జరిగింది శృతిగా ఆయనను సుధించుకోవడం జరిగింది ఈరోజు ఇచ్చిన రాజ్యాంగాల్ని మనం ఎంతో ఉపయోగించుకోవాలంటే యూత్ ముందుకు రావాలి ప్రతి ఒక్కరూ రాజ్యాంగాన్ని రాజ్యాంగానికి మనం ఇచ్చాడో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని మనం చదివితే ప్రతి ఒక్క యూత్ కుడ ఏ తప్పులు ఏ తప్పులు చేయకుండా అందరికీ ఆదర్శంగా నిలబడే మన డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారు ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలబడ్డాడు అదేవిధంగా ప్రతి ఒక్కరు చేసే మంచి పనులు కానీ చెడు పనులు కానీ మనకు ఎంతో ఆదర్శంగా ఉండే మన బీఆర్ అంబేద్కర్ గారు మనకు ఎంతో స్ఫూర్తిని ఇచ్చారు ఈరోజు మనం ఈరోజు ఈ ఈ విధంగా మాట్లాడే విధంగా మనం ఉన్నామంటే అది మనకిచ్చిన రాజ్యాంగం హక్కు మన బీఆర్ అంబేద్కర్ గారు మనకు నిర్మించిన ఈ రాజ్యాంగం హక్కును ప్రతి ఒక్క యువత ని ఉపయోగించుకొని ఎలాంటి స్వార్థంతోనూ ఎలాంటి కుళ్ళు కుతంత్రాలతోనూ ఉపయోగించకుండా మంచి నడవడికలను నడచాలని మా మాలమాన తరపున మేము ఎంతో కోరుకుంటున్నాము దీని ద్వారా ఎస్సీల ఎస్టీల మీద ఎన్నో అత్యాచారాలు ఎన్నో భూ కబ్జాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అట్లాంటివన్నీ ఈ రాష్ట్ర ప్రభుత్వము అరికట్టాలని మేమెంతో కోరుకుంటున్నాము పైగా ఏమంటే ఈ మధ్యకాలంలో ఎన్నో అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి దానిపైన ఎన్నో సంఘాలు ఎన్నో పోరాటాలు చేసినా కానీ ఎలాంటి ఫలితం లేకుండా పోతూ ఉంది కాకపోతే ఈ ఎస్సీల ఎస్టీల మీద ప్రత్యేకంగా చట్టం తీసుకొచ్చి కృషి చేయాలని మేము ఈ రాష్ట్ర గవర్నమెంట్ను కోరుకుంటున్నాం పైగా ఏంటంటే ఈరోజు ఏప్రిల్ పద్నాలుగున గవర్నమెంట్ హాలిడే ఇవ్వడం అనేది ఒక పెద్ద పండుగ దినం మాకు తద్వారా మేము ఎంతో కోరుకుంటున్నాం సంతోషిస్తున్నాం ఈరోజు పండుగ దినం మేము జరపాలని కోరుకుంటున్నాం జై భీమ్ జై భీమ్ జై భీమ్